కూటమి ప్రభుత్వం, టీటీడీ నిర్లక్ష్యం కారణంగా ఆరుగురు ప్రాణాలు కోల్పోయారని మాజీ మంత్రి, వైసీపీ నాయకురాలు రోజా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనకు టీటీడీ చైర్మన్, ఈవో, అదనపు ఈవో, జిల్లా ఎస్పీ ప్రధాన కారణమని అన్నారు. ప్రజల్లో ఆగ్రహం రావడంతో సమాజ ముప్పు కోసం ఈ విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అంగీకరించారని చెప్పారు. TTD chairman BR Naidu, EO Shyamalarao, అదనపు ఈవో వెంకటయ్య చౌదరి పూర్తిగా విఫలమయ్యారనే విషయం పవన్ మాటల్లో స్పష్టమైందని రోజా అన్నారు. కీలక స్థానంలో ఉన్న ప్రధాన అధికారులు, పాలక మండలి వైఫల్యం కారణంగా ఆరుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారని చెప్పారు. అందుకు కారణమైన టీటీడీ చైర్మన్, ఈవో, అదనపు ఈవోలపై చర్యలు తీసుకోవాలని పవన్ ఎందుకు అడగరు అని ప్రశ్నించారు. సమాజంలో ఉన్న అభిప్రాయాన్ని తాను చెప్పడం ద్వారా ప్రజల ముప్పు పొందటం, chandrababu కు ఇష్టమైన అధికారులపై చర్యలు కోరకుండా తన రాజకీయ ప్రయోజనాలు కాపాడుకోవడం ఇదేనా ఈ సనాతన ధర్మమని పవన్ను రోజా ప్రశ్నించారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వేరెవరుగా వచ్చారంటేనే అర్థమవుతుందని మీ వ్యూహం ఏమిటో అని వ్యాఖ్యానించారు.